కాకినాడ జిల్లాలో ఏఐసీసీ ఆల్ ఇండియన్ క్రిస్టియన్ council మరియు మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో mega medical camp Mahatma Gandhi cancer hospital AICC సంయుక్త ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించినట్లు ఏఐసీసీ ప్రెసిడెంట్ రిక్కీ గూటం తెలిపారు. డాక్టర్ సుధానంద గైనికాలజిస్ట్ మహాత్మా గాంధీ సంయుక్త ఆధ్వర్యంలో 12 రోజులు పాటు వివిధ ప్రాంతాలలో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు ఏఐసీసీ అధ్యక్షులు రిక్కీ గూటం, డాక్టర్ సుధానంద పేర్కొన్నారు. శనివారము నాడు పిఠాపురం మండలం జములపాలి గ్రామంలో గల కళ్యాణ మండపం ఆవరణలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా రిక్కీ గూటం మాట్లాడుతూ సోమవారం నాడు కొవ్వాడ, నర్సీపట్నంతో పాటు పలు ప్రాంతాలలో మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్లో ఆధ్వర్యంలో స్థానిక మహిళలకు పరీక్షలు చేయించారు. డాక్టర్ సుధానంద, డాక్టర్ భావన ఆధ్వర్యంలో పరీక్ష నిర్వహించారు. అదేవిధంగా సిరి డెంటల్ క్లినిక్ దృష్టి కంటి హాస్పిటల్ ఆధ్వర్యంలో దంత, కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రీనా ప్రేన్సీ, సిఎంసి పిఠాపురం కంటి విభాగం వైద్య సిబ్బంది, మహాత్మా గాంధీ డాక్టర్లు, సిబ్బంది, P Srinubabu, camp coordinator Swathi, doctor Jess, physiotherapy, doctor Jhansi, Joel Raju, Dara Buchibabu తదితరులు పాల్గొన్నారు.
ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా ఈరోజు జమ్ములపల్లి అనే గ్రామంలోని బుచ్చిబాబు గారి ఆర్గనైజేషన్ ద్వారా అండ్ జోయల్ మడికి, శామ్యుల్ జోయల్ మడికి మా All Indian Christian Council board director మరియు పిఠాపురం ఏరియాలో పరిచయం చేస్తున్నారు. వీరి ద్వారా Mahatma Gandhi Cancer Institute of Oncology Vizag వారి ద్వారా ఇక్కడ ఒక మెగా క్యాంప్ ఇక్కడ చేస్తున్నాము జమ్ములపల్లి అనే ప్రాంతంలో, పిఠాపురం దగ్గర ఉన్న జమ్ములపల్లి అనే ప్రాంతంలో. దీనికి దృష్టి హాస్పిటల్ నుంచి మరియు సిఎంసి పిఠాపురం I care దగ్గర నుంచి, అలాగనే పెర్సీ డాక్టర్ గారు సిరి డెంటల్ నుంచి మనకి వచ్చారు, డాక్టర్స్ అందరూ వచ్చారు. అలాగనే ట్రినిటీ హాస్పిటల్ నుంచి జనరల్ మెడికేషన్ మొత్తం వచ్చిన వాళ్ళందరికీ మెడికేషన్స్ ఇవ్వబడుతుంది. ఈరోజు All Indian Christian Council Kakinada district ద్వారా ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తున్నాం.
డైట్ ఏంటి? తినకుండా ఎగరగొట్టడం డైట్ కాదమ్మా. ఫుడ్ సక్రమంగా తీసుకోవాలి, టైంకి తీసుకోవాలి. పెట్రోల్ లేకుండా బళ్ళు నడుస్తాయా? లేదు కదా. అలాగే మన బాడీ ఇంజిన్ కూడా పని చేయదు. కాబట్టి మీరు ఏది తినగలిగితే అది టైంకి తినండి. సమపాలల్లో అంటే పోషక విలువలు ఉన్న ఆహారం తీసుకోండి, సరేనా? ఇవన్నిటితో పాటు మీకు ఇంకో ఇంపార్టెంట్ ఏంటి అవసరం? నిద్ర. 8 నుంచి 10 గంటలు కంపల్సరీగా పడుకోవాలమ్మా. బాడీకి రెస్ట్ కావాలి. ఫోన్లు పక్కన పడేయండి, టీవీలు పక్కన పెట్టండి, మీరు నిద్రపోండి, సరేనా? నిద్ర అన్నది చాలా చాలా అవసరం మనిషికి. 8 నుంచి 10 గంటల నిద్ర అవసరం.
10 గంటలు, 10 hours is beauty sleep అంటారు. అంటే అందంగా ఉంటారంట వాళ్ళు. అందంగా అంటే బయట బాహ్య అందం కాదు, జబ్బులు లేకుండా ప్రశాంతంగా ఉంటారని అర్థం. ఇంకా ఆల్రెడీ క్యాన్సర్ వచ్చింది, ఎలా ట్రీట్మెంట్ అవుతుంది, రెస్ట్ తీసుకోండి అని చెప్తాం కదా, వాళ్ళు 12 గంటలైనా పడుకోవాలి. పడుకుంటే బాడీకి రెస్ట్ దొరికి ఆ మందులు కూడా చాలా బాగా పనిచేస్తాయి, బాడీ బాగా రెస్పాండ్ అవుతుంది. ఎందుకు మిగతా పనులన్నీ ఆపేస్తుంది మనం నిద్రపోతే. చూడటం చూస్తే ఊరుకుంటున్న మైండ్ లోపల రన్ అవుతుంది, ఇదేంటి అదేంటి క్వశ్చన్లు లోపల బ్రెయిన్ రన్ అవుతాయి. వాటికి మనం గ్యాప్ ఇస్తే నిద్రలో ఈ మందులు పనిచేయడం మొదలవుతుందమ్మా. సో మీరు ఫాలో అవ్వాల్సింది, గుర్తు పెట్టుకోవాల్సింది ఈ జస్ట్ డోర్ దాటి వెళ్ళినప్పుడు ఏంటి అంటే, క్యాన్సర్ వస్తే ఎలా మనం రెస్పాండ్ అవ్వాలి. ఎగ్జాంపుల్ పాముని చూస్తే ఎలా రెస్పాండ్ అవుతాం, భయపడతాం అలా. సో క్యాన్సర్ వస్తే ఏం చేయాలి, ఎలా మనం సహాయపడాలి అవతల వాళ్ళకి అన్నది అంటే స్క్రీనింగ్, వ్యాక్సినేషన్, టీకాలు అండ్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే MEDS follow అవ్వడం. ఎంతమంది గుర్తుంటుంది MEDS నేను చెప్పింది గుర్తుంటుందా? చెప్తారా? లేదు. Yes yes E diet, yes, D, D for diet and S for sleep. Yes yes, claps for her. గుర్తుపెట్టుకొని మీరు పాటిస్తే కనుక మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.